హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. పెద్దలు కొన్ని మాటలు ఊరికే చెప్పలేదు. అవి మన జీవితానికి చాలా రకాలుగా ఉపయోగపడతాయి. ఆ సత్యాలను తెలుసుకుంటే మన జీవితంలో ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ఈ 10 రహస్యాలను మీరు గనక పాటిస్తే మిమ్మల్ని ఎవ్వరూ మోసం చేయలేరు. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటవది అత్యాశ. అత్యాశ అనేది జీవితంలో ఎక్కువగా ఉండరాదు. అది మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆశ లేనివాడు ఎవరూ ఉండరు. అత్యాశ జీవితంలో ఆనందాలను దూరం చేస్తుంది. మీకు తెలియకుండానే నీ అనుకున్న వాళ్లకు దూరం అవుతావు. సొంత వాళ్లను పలకరించే టైం కూడా నీకు లేకుండా పోతుంది. దీనివల్ల బంధాలు దెబ్బతింటాయి. మీకు అవసరం వచ్చినప్పుడు ఎవ్వరూ రారు. వీడు ఒక డబ్బు మనిషి, డబ్బుకే విలువ ఇస్తాడు, మనుషులకు కాదు అని మీకు కష్టకాలం వచ్చినప్పుడు మిమ్మల్ని ఆదుకోరు కాదు కదా, మిమ్మల్ని అసహించుకుంటారు. అందుకే అత్యాశ జీవితానికి అంత మంచిది కాదు. మనిషి ఆశాజీవిగా ఉండాలి. అత్యాశకు పోయి అందరినీ దూరం చేసుకోకండి. రెండవది మూర్ఖుడితో వాదన. మూర్ఖుడితో ఎప్పుడూ కూడా వాదనకు దిగరాదు. వారితో వాదించడం వల్ల మీ సమయం, మీ ఎనర్జీ రెండు కూడా నాశనం అవుతాయి. మూర్ఖుడిని ఒక వీధి కుక్కతో పోల్చుకొని వదిలేయండి. అంతేగాని దాని దగ్గర కూర్చొని అరవవద్దు. ఇది మీ బలహీనత అందరికీ తెలిసేలా చేస్తుంది. మూడవది వ్యాధి, శత్రువు, రుణం. ఈ మూడింటిని తక్కువ అంచనా వేయరాదు. వ్యాధి ముదిరేంత వరకు ఉంటే అది మీ మరణాన్ని చూస్తుంది. శత్రువును ఎప్పుడూ కూడా దరిదాపుల్లోకి రానివ్వకండి. ఎందుకంటే ఎప్పుడూ నీ పతనాన్ని చూడాలనుకుంటాడు. తీసుకున్న అప్పు సకాలంలో చెల్లించకపోతే సమాజంలో గౌరవాన్ని తగ్గిస్తుంది. కాబట్టి తెలివైన వాడు వీటిని త్వరగా తొలగించుకుంటాడు. నాలుగవది జీవిత పాఠాలు. తెలివైన వాడు ఎప్పుడూ కూడా ఇతరుల జీవితంలో జరిగిన సంఘటనలు, వారు పడ్డ కష్టాలు, వారు అనుభవించిన అవమానాలు, ఇలా అనేక సమస్యల గురించి తెలుసుకొని వాటిని గుణపాఠాలుగా తన జీవితంలో జరిగితే ఏం చేయాలి అనే విషయాన్ని గ్రహిస్తాడు. ఎందుకంటే అన్నింటినీ స్వయంగా అనుభవించి నేర్చుకుంటే తన జీవితకాలం సరిపోదు. కాబట్టి ఎదుటివారి నుండి ఎక్కువగా నేర్చుకుంటారు. ఇక ఐదవది ధనం. ఇప్పుడున్న సమాజంలో ధనమే నిజమైన బంధువు. మన దగ్గర ధనం ఉన్నప్పుడే స్నేహితులు కానీ బంధువులు కానీ మన చుట్టూ తిరుగుతారు. ధనం ఇచ్చినన్ని రోజులు నువ్వు దేవుడు అని, ఎప్పుడన్నా లేవని ఇవ్వని రోజుల్లో నువ్వు ఒక పాపాత్ముడివి. కాబట్టి ఈ సమాజం కోసం కాకుండా నీ గురించి, నీ కుటుంబం గురించి బ్రతకడం నేర్చుకో. ఆరవది విద్య. విద్య ప్రాముఖ్యత అనేది మన జీవనానికి ఎంత అవసరమో అందరికీ తెలిసిందే. విద్య లేకుంటే అందరూ మిమ్మల్ని చులకనగా చూస్తారు. విద్య లేనివాడు వింత పశువు అని ఊరికే అనలేదు. విద్య లేని వాని పశువుతో సమానంగా చూస్తుంది ఈ లోకం. కాబట్టి అక్షర జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి చాలా ముఖ్యం.
ఏడవది నిజాయితీ. అత్యంత నిజాయితీ కూడా చాలా ప్రమాదం. జీవితంలో నిజాయితీగా ఉండాలి, కానీ అతి నిజాయితీ అంత మంచిది కాదని మన పెద్దలు చెప్తుంటారు. ఒక్కోసారి అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎక్కడ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నేరుగా పెరిగిన చెట్లనే ముందు నరుకుతాం, అడ్డదిడ్డంగా ఉన్న వాటి జోలికి వెళ్ళము. కాబట్టి అత్యంత నిజాయితీ ప్రమాదకరం. ఎనిమిదవది కాలక్షేపం. వృధాగా సమయాన్ని గడిపేవాడు జీవితంలో ఎప్పటికీ ఎదగడు. జీవితం చాలా చిన్నది. త్వరగా లేచి ముందుకు వెళ్తేనే ఏదైనా సాధిస్తావు. గొంగడి కప్పుకొని పడుకుంటే ఉన్న పుణ్యకాలం కాస్త గడిచిపోయి మోడు జీవితానికి అలవాటు పడతావు. గడిచిన కాలం తిరిగి ఎప్పుడూ రాదు. ఉన్న కాలాన్ని సద్వినియోగం చేసుకో. తొమ్మిదవది నమ్మకం. ఎక్కడైనా సరే నమ్మకంతో పనిచేయడం నేర్చుకోండి. అదే మీ విజయానికి నాంది. అదృష్టాన్ని నమ్ముకుంటే కాదు, నమ్మకంతో కష్టపడితే కాస్త లేటైనా తప్పక విజయాన్ని చూస్తారు. ప్రతి మనిషిలో కష్టపడే తత్వం ఉంటే అతన్ని ఎదగకుండా ఎవ్వరూ ఆపలేరు. గాల్లో దీపం పెట్టి దేవుడా అంటే అది ఉంటుందా? మీ చేతులను అడ్డంగా పెట్టి అప్పుడు దేవుడా అనండి. అదృష్టానికి కష్టానికి ఉన్న వ్యత్యాసం ఇలానే ఉంటుంది. ఇక చివరిది పదవది. తన కుటుంబంతో ప్రేమను అభిమానాన్ని చూపేవాడు ఎవరినీ మోసం చేయడు. కుటుంబ సభ్యులతో ఎక్కువ అనుబంధం కలిగిన వాడు భయాన్ని బాధను తప్పక అనుభవిస్తాడు. ప్రేమగా పలికే మాటల వల్ల ప్రపంచం కూడా మారుతుంది. మనం దేన్ని ఇచ్చినా మనకు అదే బదులుగా వస్తుంది. కాబట్టి ప్రేమను ఇవ్వడానికి ప్రయత్నించండి. రెట్టింపు ప్రేమ మీకు దొరుకుతుంది. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.